Good morning children, how are you?
We are fine, sir.
Good. Sit down, sit down. Ah. Children. One, two, present sir. Three, Four, Five, six, seven, eight, nine, ten.
Present sir. Present sir.
వీళ్ళకి రేపు punishment. Okay my dear students, homework చేశారా? గుడ్. మీ ఇంటి నేమ్? సారీ స్టూడెంట్స్, నేను జాయిన్ చేయించుకున్నాను కానీ ఎవరు ఇంటి పేరు అడగలేదు కాబట్టి ఇప్పుడు ఇంటి పేరు చెప్పండి.
My name is Rishi Kumar. My surname is Katavena.
నా okay, good good.
What is your surname?
What your surname?
I don't know.
I don't know.
ఎలా పోయినా ఎలా పోయినా కదా
ఇనిషియల్ ఇనిషియల్ చెప్పు. Initial initial ఇనిషియల్ ఏ ఎం.
ఏదైనా అమ్మా. అంతే.
చెప్పు. ఇంటి పేరు తెలియదు sir. My Initial M sir.
I don't know.
మా ఇంటి పేరు తెలియదు సార్.
ఇనిషియల్ చెప్పు సార్.
మా ఇంటి పేరు
ఇంటి పేరు తెలియకుండా రేపు ఎగ్జామ్ ఎట్లా రాస్తారా?
సార్, ఎగ్జామ్ ఇంటి పేరుకి ఏ సంబంధం సార్?
ఓకే, మీరు పెద్ద అయ్యాక ఏమవుతారు? నాలా టీచర్ అవుతారా, సార్ అవుతారా?
మెడిదొడ్డి.
ఆ, పెద్దగా అయ్యాక ఏమవుతారు రిషి? స్టాండ్.
మేడం.
పెద్దగా అయ్యాక
పెద్దగా టీచర్ అవుతాను సార్.
టీచర్. అందరికి పాఠం చెప్తారా?
చెప్తా సార్.
Good good. Akhil.
నువ్వేమైతే?
సోలార్ అవుతా సార్.
Shriman stand up. పెద్దయ్యాక ఏమవుతావు? ఆర్మీ అవుతా సార్. ఓకే ఓకే, అందరు ఎక్స్పీరియన్స్ చూస్తుంటే షాక్గా ఉంది. ఇద్దరు ఆర్మీలు, ఇద్దరు. Okay good. ఇవాళ టైం బాగైంది, పాఠం చెప్పుకుందాం.
పట్టుకో.
స్టూడెంట్స్, మీకు భూమి చుట్టూ తిరగడానికి ఎంత సమయం పడుతుంది?
భూమి చుట్టూ ఏమి తిరగడానికి సార్? ఏమి తిరుగుతుంది సార్?
భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి.
You stand.
మళ్ళీ అడగండి సార్, మళ్ళీ అడగండి సార్. డైలాగ్.
వన్ మినిటా? ఫ్రిడ్జ్లో ఎలిఫెంట్ను పెట్టడానికి మీకు ఎన్ని ఫ్రిడ్జ్లు కావాలి?
సార్, అసలు ఫ్రిడ్జ్లో ఎలిఫెంట్ ఆగదు సార్, ఉరుకుతుంది.
ఫ్రిడ్జ్లో ఎలిఫెంట్ కాగదురా. ఓకే, ఎట్లా ఇదేదో దొబ్బింది, కనీసం తెలుగైనా తీయండి, చదువుకుందాం. మ్యాథ్స్ తీయండి. మ్యాథ్స్ స్కూల్కి ఎందుకు వచ్చినావు మరి? టెక్స్ట్ బుక్ తీయంగా నేను ఎవరు తీసుకోకన్నారు? నేను ఎవరు వద్దన్నారు? నేను రాంగా నీకు రోజు వస్తుంది రా జయరాము.
ఇది ఒరిజినల్ డైలాగ్.
ఏంది కాదురా, స్కూల్కి వచ్చింది ఎందుకురా నువ్వు? చదువుకోవడానికి రా. మరి డ్రెస్ ఏదిరా? యూనిఫామ్ మీద వచ్చినావు. పై అంటే ఏదిరా? పైంటి చేసుకుంటే అయిపోద్ది కానీ కింద పై అంటే వేసుకోవద్దారా? సరే సరే చిల్డ్రన్స్, మనము రేపు ఒక స్కిట్ చేసుకుందాం. ఏంటంటే రేపు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది మన క్లాస్లో. ఏంటంటే మీకు వచ్చిన స్కిట్ను తయారు చేసుకోండి, వచ్చిన డ్యాన్స్ తయారు చేసుకోండి. ఓకే? ఏయ్ యూ మంచిగా స్కిట్ అయినా వచ్చా ఆయనకైనా ఇది రావాలా?
లే. ఒక పద్యం చెప్పు.
ఆ, ఒక పద్యం అంటే చెప్పు సార్ చెప్పు.
My name is Rishi Kumar.
అటు ఇటు తిరిగి అలుపునా.
నేటి పద్యము. పరనారి సోదరుడై పరధనమున కాసపడక పరులహితుడై పరులు ధనములనడగ పరుల లీన నందునతడు పరముడు సుమంగళి.
Good claps.
Sir sir ఎట్లా చెప్పిండు సార్? బాగా చెప్పిండా?
బాగా చెప్పాడు.
బాగా చెప్పాడా? మీకు వచ్చా సార్ ఆ పద్యం? మీకు వచ్చా సారా? సార్ మీకు పద్యం వచ్చా? సార్ సార్ మీరు కూడా ఒక పద్యం చెప్పండి సార్.
సార్ నాకు రాదు.
ఆ, అఖిలనందన్ చెప్పండి.
సార్ సార్ నిన్న నేను స్కూల్కి రాలేదు సార్.
ఎటు పోయినావురా?
నిన్న పెళ్ళికి పోయినా సార్.
పెళ్ళి పోతే గింత పద్యం నేర్చుకోవడం కూడా కట్టయినారా నీకు?
అమ్మో,
కూర్చో. ఆ, శ్రీమాన్ స్టాండ్ స్టాండ్ నిల్చో. ఏదో ఒకటి చెప్పురా.
ఇక్కడికి రమ్మన్నాను సార్, ఇక్కడికి రమ్మన్నాను.
एक थोड़ी सी लड़की देख रही थी टोकरी, टोकरी में क्या है? अनार है आम, दिखने में ले पीले पीले नाम उसका आम है.
తెలుగు చెప్పమంటే హిందీ చెప్తిరేంది?
ఓకే, అందరూ బాగా చదువుతున్నారు, కానీ ఇంట్లో టాలెంట్ ఎక్కువ ఎవరికి లేదురా. అసలు నాకే లేదు, మీకే ఉంది కానీ. ఆ, ఇప్పుడు ఇంగ్లీష్ తీయండి, ఇంగ్లీష్.
సార్ మీరు మాకు టెక్స్ట్ బుక్లు ఇయ్యలే. సార్ మీరు ఎందుకు ఇయ్యలే చెప్పుర్రి? మీరు ఎందుకు ఇయ్యలే సార్ మాకు టెక్స్ట్ బుక్లు? ఇయ్యలే సార్, ఎవరికి ఇయ్యలే వీళ్ళందరూ చెప్తారు. ఇయ్యలే సార్.
నువ్వు కూడా రాలే.
సార్ నాకు కూడా ఇయ్యలే.
నీకు కూడా ఇయ్యలే. సార్ నాకు ఇచ్చిర్రు కానీ ఇంటికాడ మనిషి వచ్చింది. అబ్బా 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 అబ్బా, ఎంత తెలివి ఉన్నదిరా. ఆ తెలుగులో కొంచెం చదువులో చూపిర్రా. హిందీ కానీ ఇంగ్లీషో కానీ ఏదైనా మంచిదే, ఒక పద్యం నేర్చుకోర్రా. స్టాండ్. అవును, నువ్వు ఇవ్వ నుంచి బిల్డప్ కొడతాను, నువ్వు లేస్తావు. అది కొడతాను, ఇది కొడతాను, అది కొడతాను, అది పద్యం చెప్పు.
ఏం చెప్పాలి సార్? ఏ పద్యం?
ఏదో ఒకటి చెప్పు, హిందీయో ఇంగ్లీషో పోయమో ఏదో ఒకటి చెప్పు.
చెప్తాడు సార్. చెప్పు చెప్పు చెప్పు. తీసుకున్నావు సార్ ఇవ్వాలి నాకు. సార్ ఇవ్వాలి సార్. చెప్తలేడు సార్. సార్ మీరే ఇవ్వాలి, మీరే ఇవ్వాలి సార్. సార్ ఏ పద్యం చెప్పాలి?
ఏదో ఒకటి చెప్పురా.
చెప్పు సార్.
తెలుగు చెప్పు. లోకం చెప్పు.
ఒక మందెబడైన లోపి మానవుడు నా భిక్ష మార్పికి చేత పెట్టలేడు. తాను పెట్టగన్న దగ పుట్టదు కానీ ఎవరులు పెట్టగా చూసి ఓర్వలేడు. దాత దగ్గర చేరి ధర్ముల్లే పోయినట్లు జివ్వదోజాలీలు చెప్పుచుండు. ఫలము విఘ్నం పైన పదసంత సంభ్రము మేలు కలిగిన చాడ మెలుగుచుండు. శ్రీ రమానాథ ఇటువంటి క్రూరులకు భిక్షకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపురిని నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
గుడ్. అఖిల చెప్తాను కదా పద్యం. ఎవరన్నా కదా, మర్చిపోయినావా?
ఫార్ములా.
ఫార్ములా చెప్పు. ఏయ్, సార్ నేను ఉండగా గజెడు చూస్తానుందిరా. ఏది అది? ఆట ఆడతానావా? సినిమా చూస్తానావా? సినిమా చూస్తానావా? ఆడ గంతమంది సార్లు ఉండగా సినిమా చూస్తానావా? లే, స్టాండ్ అప్, స్టాండ్. ఏబిసిడీలు ఎన్ని ఉంటాయి?
Twenty six.
Sir twenty six ఉంటాయి. ఆలు ఎన్ని ఉంటాయి? ఏబిసిడీలు అలా నాలుగు ఉంటాయట, ట్వంటీ సిక్స్ అండి. అలా ఫిఫ్టీ టూ.
ఉండండి.
ఇంకా ఫిఫ్టీ సిక్స్ అని ఎక్కుతుందా? క్లాప్స్.